నమస్తే అండి, నేను Ratna pilla. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియోలో కొన్ని విషయాలు పండుగ గురించి, అలాగే గోదావరి జిల్లాలో జరుపుకునే పండుగ గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా సంక్రాంతి అంటే మన ముంగిళ్లలో రంగవల్లుల ఆహ్వానాలు, గొబ్బెమ్మలతో సంప్రదాయ కళకళలు, హరిదాసుల నామస్మరణలు, అలాగే డూడు బసవన్నల విన్యాసాలు. ఇలా నెల రోజులు సాగే పండుగ సంక్రాంతి. మూడు రోజుల పండుగ కావచ్చు, ముచ్చటైన పండుగ, అలాగే సంవత్సరం అంతా గుర్తుండిపోయే జ్ఞాపకాల పండుగ ఈ సంక్రాంతి పండుగ. అయితే సంక్రాంతి నెల పట్టిన దగ్గర నుంచి ప్రతిరోజు కూడా హరిదాసులు వస్తూ ఉంటారు, మనం చూస్తాం. హరిదాసులు సంకీర్తన చేసుకుంటూ, హరినామ సంకీర్తన చేసుకుంటూ ప్రజల్ని ఆధ్యాత్మిక పదంలో నడిపించి సమాజ ఉద్ధరణ చేయడం కోసం హరిదాసులు నెల రోజుల పాటు గ్రామాల్లో తల మీద బియ్యపు గిన్నెతో తిరుగుతూ ఉంటారు, మనం చూస్తూనే ఉన్నాం. సో ఈ వాళ్ళు నిజంగా తిరిగేది గుప్పెడు బియ్యం కోసం కాదు, మన సంస్కృతిని మన సంప్రదాయాల్ని ఈ తరానికి చెప్తూ వారసత్వాన్ని మర్చిపోకుండా వస్తున్న హరిదాసులు. సో వాళ్ళని ఖచ్చితంగా మనం గౌరవిద్దాం. మన సంస్కృతిని సంప్రదాయాన్ని కాపాడుకునే క్రమంలో మనం కూడా భాగస్వాములు అవుదాం. అలాగే సంక్రాంతిలో భాగంగానే మరొకటి బసవన్న. సంక్రాంతి అంటే కేవలం ఒక పండగ మాత్రమే కాదు, మన సంస్కృతిని సంప్రదాయాల్ని అన్నింటినీకి ఒక కథ ఉంటుంది. అలాగే ఈ బసవన్న, బసవన్న అంటే ఎద్దు, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి స్వరూపంగా మనం చూస్తాం. ఇంటి ముందుకి తీసుకొస్తే ఆ మనకి ఆ బసవన్న ఇంటి ముందు ఆడుతుంటే మనకి ఆ సంక్రాంతి శోభ వస్తుంది. అలాగే బసవన్నని తీసుకురావడం వెనుక కూడా ఒక అర్థం ఉంది, ఒక కథ ఉంది అని కూడా చాలా మంది చెప్తారు. పొట్టకూటి కోసం వస్తారు అనుకుంటారు, కానీ దాని వెనుక కూడా ఒక అర్థం ఆ కనిపిస్తుంటుంది. ఎందుకంటే ఎద్దుల్నే గంగిరెద్దులుగా కూడా వాడతారు. అంటే ఎద్దులే బలిష్టంగా ఉన్న దాన్ని గంగిరెద్దుగా వాడతారు. ఆ అయితే సోమరిగా కాకుండా ఆ ఏమాత్రం ఆ పని చేయకుండా ఉండేది ఈ కాదు ఎద్దు. ఎందుకంటే శివుని వాహనంగా కూడా ఎద్దుని భావిస్తారు. సంక్రాంతి అంటే ఒక రైతుల పండుగ అని చెప్పుకుంటాం కదా. అలాగే తొలకరి పడిన దగ్గర నుంచి కూడా ఆ పంట ఇంటికి వచ్చేంత వరకు రైతులకు అండగా శ్రమించే దాంట్లో ఎద్దు కూడా ఉంటుంది. అంటే ఇప్పుడంటే మన ఎద్దుని ఆ వాడట్లేదు, కానీ ఒకప్పుడు వ్యవసాయంలో ముఖ్య పాత్ర పోషించేవి ఎద్దులు. సో ఆ ధాన్యం ఇంటికి వచ్చేంత వరకు కూడా ఆ ఎద్దు పాత్ర మనకి కనిపిస్తుంది. సో అది అహంకారం ఏమాత్రం లేకుండా ఆ మీరు పండించే దాంట్లో నా వంతు కృషి ఉంది అని మన ఇంటికి తీసుకొస్తారు, అప్పుడు అహంకారం అనేది పోతుంది అనేది కూడా చాలా మంది చెప్తూ ఉన్న విషయం. ఆ సో మనం ఇంటికి వచ్చినప్పుడు మన పాత బట్టలు ఇస్తూ ఉంటారు, అలాగే బియ్యము దానం చేస్తూ ఉండేవాళ్ళు ఒకప్పుడు. సో ఇప్పుడు చాలా సంస్కృతి కనుమరుగైపోయిందని చెప్పుకోవచ్చు. కానీ ఆ ఇప్పుడే ఎవరైనా వస్తే సంవత్సరానికి వచ్చే ఒక్క ప పండగే వచ్చినప్పుడు ఒక పది రూపాయలే కావచ్చు, ఇంట్లో మనం వాడుకోలేని బట్టలు కావచ్చు, వస్తువులు కావచ్చు, సో వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళకి ఒక బ్రతుకు తెరువు అవుతుంది అనేది కూడా ఆ మనం చెప్పాలి మన ముందు తరాల వారికి.
అంతేకాకుండా సంక్రాంతి సమయంలో నెల రోజుల పాటు ఆ, భోగి ఆ, వరకు కూడా వేషధారులతో అంటే పల్లెల్లో సందడి చేస్తూ ఉంటారు. వీళ్ళని ఒకప్పుడు పగటి వేషగాళ్ళు అనేవాళ్ళు. ఆ, సుమారు నెల రోజుల పాటు కంటిన్యూగా వాళ్ళు తిరుగుతూ ఉంటారు అనమాట. సో సంక్రాంతి రోజు వచ్చి దక్షిణ అడగడము, ఇంటింటికి వచ్చి ఆ, వాళ్ళు మన దక్షిణ తీసుకుని ఆశీర్వదించడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో ఇది ఒక కళ, దీని మీద చాలా మంది జీవనోపాధి పొందేవాళ్ళు ఇంతకు ముందు. సో ఈ కళలన్నీ కూడా కనుమరుగైపోతున్నాయి. సో ఇప్పుడున్న ఈ కొద్దిపాటి కళలనైనా మనం ప్రోత్సహిస్తూ ఆ మనం వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ కళల్ని ఆదరించాల్సిన అవసరం కూడా మనకి ఈ తరం వాళ్ళకి ఉంది అని కూడా మనం గుర్తు చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇలా ముఖ్యంగా మూడు రోజుల పాటు పండుగ జరుపుకుంటాం. అయితే కొన్ని కొన్ని ప్రాంతాల్లో అంటే కొన్ని ప్రాంతాల్లో ఒక్కొక్కలాగా జరుపుకున్నప్పటికీ కూడా తెలుగు వాళ్ళందరికీ కూడా ఒక పెద్ద పండుగ అది. ఎందుకంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే తరుణంలో ఆ లక్ష్మి ఇంటికి చేరే సమయంలో అంటే మన పంట పొలాలు ఇంటికి వచ్చే సమయం సంక్రాంతి కాబట్టి చాలా ఆ ఆనందంగా జరుపుకుంటాం. అలాగే ఆ పెద్దవాళ్ళు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఆ ఎక్కడో ఉన్న బ్రతుకు తెరువు కోసం వేరే ఆ సిటీలో సెటిల్ అయిపోయిన వాళ్ళు కూడా ఆ, ఈ పండక్కి ఖచ్చితంగా పట్టణాల నుంచి వచ్చి పల్లెటూర్లకు రావడము, ఈ పల్లెటూర్లు కలకల్లాడడం అనేది కూడా చూస్తూ ఉంటాం. ఆ, మరి ముఖ్యంగా అయితే తెలుగు సంస్కృతి సాంప్రదాయాలకి వేదిక గోదావరి జిల్లా అంటారు. సో అలాంటి సంక్రాంతి సందడి మరింత కోలాహలంగా ఉండే అది ఖచ్చితంగా గోదావరి జిల్లానే. ఎందుకంటే ఆ, గోదావరి అంటే గుర్తుకొచ్చేది ఆ, అండి అంటూ సంబోధించే ఒక సంస్కృతి కావచ్చు. అలాగే స- సంక్రాంతి పండుగ జరుపుకోవాలంటే అది గోదావరి జిల్లాలకే వెళ్ళాలి అని ఆ, చాలా మంది అంటూ ఉంటారు. అలా జరుపుకునే పండుగ ఇది. ఆ, ధనుర్మాసం నుంచి స్టార్ట్ అయ్యి నెల రోజుల పాటు ఉంటుంది. ఆ, పూర్వీకుల నుంచి వచ్చిన కోడి పందాలు ఒక ఆచారం. ఆ, ఇలా చాలా ఆచారాలతో రకరకాల పిండి వంటలతో చాలా ఆ, సంతోషంతో ఆ, ఎన్- ఇతర దేశాల్లో స్థిరపడిన వాళ్ళు కూడా వస్తుంటారు. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులు పండుగ ఆ, ముచ్చటైన పండుగ. సో మరొకసారికి అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.